ఇప్పుడు ఎఫ్ సిక్స్టీ ఫోర్ బాక్స్ అన్న ఇది unboxing చేద్దామండి. ఓకే, ఇందులో ఒక బాక్స్ ఇచ్చాడు. నాకు కనబడుతుందన్న?
కనిపించాలండి అందులో కొంచెం జరగండి.
ఓకే ఓకే
లేదంటే.
అన్న ఇదిగోండి అన్న, ఇది ఎఫ్ సిక్స్టీ ఫోర్ బాక్స్ అన్న. బాక్స్ ఒకటి ఇచ్చాడు. ఓకే, ఐఎస్పి అడాప్టర్ ఒకటి ఇచ్చాడు. అయిగోండి దీని మీద రాశాడు చూడండి. మనం మనం మాట్లాడుకున్నాం కదా eMMC U F S I S P pinout's, ground, clock, data zero, command, ఆ తర్వాత denote C, denote T, dot C, dot C, okay, T X on, T X O P, ఇవన్నీ దీని మీద రాసున్నాయి. నెక్స్ట్ ఇందులో యూఎస్బి కేబుల్ ఒకటి ఇచ్చాడన్న. ఓకే, నెక్స్ట్ మాడిఫై చేసుకోవడానికి రెసిస్టర్లు ఇచ్చాడు. బాక్స్ని కొన్ని కొన్ని ఫీచర్స్ కోసం మనం మాడిఫై చేయాలి. ఎక్కడెక్కడ ఏ రెసిస్టర్లు మార్చాలి ఏంటన్నది మీకు తర్వాత వీడియోలో పెడతాం. ఓకే, ఐఎస్పి పినోట్స్కి ఐఎస్పి ఇచ్చాడు. ఐఎస్పి వేసుకోవడానికి మళ్ళీ విడిగా సపరేట్గా కనెక్టర్లు ఇచ్చాడు. ఈ బాక్స్లో అయితే ఈఎంఐ అన్నది. నెక్స్ట్ ఇందులో ఓకే, ఈఎంఎంసికి ఫోర్ ఇన్ వన్ అన్న. B G A two fifty four, two twenty one, one fifty three, one sixty nine, okay, one sixty two. ఈఎంఎంసీలు చేసుకోవడానికి ఒక సాకెట్ ఇచ్చాడు. ఆండ్రాయిడ్ మోడల్లో ఏవైతే ఈఎంఎంసీలు ఉన్నాయో ప్రతిదీ కూడా చేసుకోవచ్చు. ఆ సాకెట్ ఒకటి ఇచ్చాడు అన్న మనకి. ఒక బాక్స్లో ఇక్కడ రాశాడన్న ఏమేమి ఇస్తాడు అన్నది. ఫోర్ ఇన్ వన్ సాకెట్ ఒకటి ఇచ్చాడు ఈఎంఎంసీకి. ఇదేంటో చూడండి అన్న, U F S B G A one fifty three శాంసంగ్లకు కానీ పోకో సిరీస్లకు కానీ వన్ ఫిఫ్టీ త్రీ ఐసీ వస్తుంది అన్న యూఎఫ్ఎస్. దానికోసం ఒకటి ఇచ్చాడు. Okay, B G A two fifty four అన్న. మనకి ఇక్కడ ఎక్కువ రన్నింగ్ ఐసీలు ఈ one fifty three, two fifty ఫోరే వస్తాయి అన్న యూఎఫ్ఎస్. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకో యూఎఫ్ఎస్ కూడా వస్తుందన్న, టూ నైంటీ సెవెన్.
ఇదిగోండి అన్న, U F S B G A two ninety seven ఇచ్చాడు. మనకి ఇప్పుడు నాలుగు అడాప్టర్స్ ఇచ్చాడన్న, ఐఎస్పి పినోట్స్ ఇచ్చాడు, ఒక బాక్స్ ఇచ్చాడు అన్న. ఎఫ్ సిక్స్టీ ఫోర్లో అయితే ఒక బాక్స్, ఈఎంఎంసీకి త్రీ ఇన్ వన్, ఓకే, మనకి B G A one fifty three, two fifty four, అలాగే టూ నైంటీ సెవెన్ ఇచ్చాడు. మనం ఒక బాక్స్ కొంటే ఇవి ఇస్తున్నాడు. నెక్స్ట్ ఇందులో యూఎస్బి వైర్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఓకేనా? యూఎస్బి వైర్ చూడండి అన్న, మీరు ఎప్పుడైనా సరే మీరు గమనించాల్సింది, యూఎస్బి వైర్ ఇలా బ్లూ కలర్లో ఉందనుకోండి, లోపల యూఎస్బి త్రీ పాయింట్ జీరో ఇలా బ్లూ కలర్లో ఉంది అంటే యూఎస్బి త్రీ పాయింట్ జీరో. మనకి ఇలా బ్లాక్ కలర్లో ఉందనుకోండి ఈ యూఎస్బి టూ పాయింట్ జీరో. ఓకేనా? ఇలా బ్లూ కలర్లో ఇచ్చిన వీటికి నార్మల్ యూఎస్బి పెట్టేసి చేద్దాం అనుకుంటే కనెక్ట్ అవ్వదు, ఎర్రర్స్ వస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోండి అన్న, కేబుల్ ఇలా బ్లూ కలర్లో ఉన్నది కాబట్టి ఈ బ్లూ కలర్ మీ సిస్టమ్ మీద కూడా అన్న పోర్ట్స్కి ఇలా ఎస్ఎస్ అని రాసి ఉంటుంది. ఎస్ఎస్ అని ఇలా రాసుంది అంటే అది యూఎస్బి త్రీ పాయింట్ జీరో. ఏమీ రాసిలేదు అంటే అది నార్మల్ యూఎస్బి. ఓకే, ఈ యూఎస్బి ద్వారా ఏంటంటే ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఓకే, ఈ బాక్స్ని యాక్టివేట్ కూడా చేసి చూపిస్తాను అన్న మీకు తర్వాత. అన్న ముందర ఈ బాక్స్లో ఏమేమి వచ్చినాయి ఐడియా వచ్చింది కదా. ఓకే, ఇప్పుడు ఈ మూడు బాక్సులకి వేరియేషన్ ఏంటి నా యూఎఫ్ఐ బాక్స్లో అన్న ఇందులో ఓన్లీ ఈఎంఎంసి, ఈఎంసిసి మాత్రమే అవుతాయి ఈ బాక్స్లో. ఓకే, ఈజీ జెటాక్లో ఈఎంఎంసి, యూఎఫ్ఎస్. యూఎఫ్ఎస్లో కూడా వర్షన్స్ ఉంటాయన్న, ఈఎంఎంసిలో కూడా వర్షన్స్ ఉంటాయి. యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ జీరో వరకు మాత్రమే అవుతాయి. One point zero, two point zero, three point zero, three point one, three point two ఇక్కడ వరకు మాత్రమే. ఓకే, ఇప్పుడు వచ్చే ఎఫ్ సిక్స్టీ ఫోర్లో ఈఎంఎంసి, యూఎఫ్ఎస్, ఓకేనా, వన్ పాయింట్ జీరో దగ్గర నుంచి అన్న ఫైవ్ పాయింట్ జీరో వరకు, ఇంకా అప్పర్ మోడల్స్ ఏమి వచ్చినా సరే కూడా అవి కూడా అవుతాయి. ఓకే, ఇప్పుడు మనకి S Samsung S twenty three వరకు కూడా ఓకేనా యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ జీరో ఉన్నాయి. శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి U F S four point zero start అయింది. మరి ఈ ప్రోగ్రామ్ చేయాలి అంటే ఈజీ జెటాక్ బాక్స్ పనికిరాదు, ఓకే, ఈఎఫ్ఐ బాక్స్ పనికిరాదు. అలాంటి మోడల్స్ ప్రోగ్రామ్ చేయాలి అంటే మనకి ఎఫ్ సిక్స్టీ ఫోర్ బాక్స్ కావాలి.
ఓకేనా? ఈ బాక్సులు ఏ బాక్సుల్లో అయినా సరే అన్న, ఒక బాక్స్ మీరు నేర్చుకుంటే మిగతా బాక్సులు చేసే విధానం అలాగే ఉంటుంది. కొంచెం ఆప్షన్స్ అటు ఇటుగా మారతాయి కానీ ఓకే. ఇప్పుడు ఈజీ జేటాగ్లో మనం డంప్ బ్యాకప్ తీస్తాం, ఓకే, ఐసీని ఫార్మాట్ చేస్తాం, మళ్ళీ డంప్ పెట్టిస్తాం. ఓకేనా? ఎఫ్ సిక్స్టీ ఫోర్లో ఏంటంటే నెక్స్ట్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అన్నది ఒకటి యాడ్ అయింది. దాని ద్వారా ఏంటంటే మనం ఈజీ జేటాగ్లో ఎర్రర్స్ వస్తూ ఉంటాయి, చాలా ఎర్రర్స్ వస్తూ ఉంటాయి. ఆ ఎర్రర్స్ అన్నింటినీ కూడా ఎఫ్ సిక్స్టీ ఫోర్లో ఆ ఎర్రర్స్ని క్లియర్ చేశారు. ఓకే, ఈజీ జేటాగ్లో ఏదైతే ఐసీ రీడ్ అవ్వట్లేదో అలాంటి ఐసీలు కూడా ఎఫ్ సిక్స్టీ ఫోర్లో రీడ్ అవుతున్నాయి.